నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నెల్లూరులో మా మేనల్లుడి ఎంగేజ్మెంట్కి వచ్చానండి. నేను ఆ ఫంక్షన్కే వచ్చాను, కానీ నా కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. వారందరినీ కలవటం, అలాగే మన శతమానానికి వెళ్ళడం, పాటూరు వెళ్ళడం, ఇలా బిజీ బిజీగా గడిచిపోయిందండి. అయితే ఇక్కడికి ఈ బోటికి రావడానికి గల కారణము పెళ్లి కూతురు, అంటే కాబోయే పెళ్లి కూతురు, మా మేనగోళ్ళ కాబోయే వైఫ్ అమ్మాయికి సంబంధించిన బ్లౌజ్ చూశాక నాకు చాలా బాగా నచ్చిందండి. నేను ఆ అమ్మాయిని అడిగినప్పుడు Dhanvisri Creations Magunta లేఅవుట్ వారి దగ్గర స్టిచ్ చేయించుకున్నానని చెప్పారు. నేను వారికి కాల్ చేశాను, కరుణ్ గారు, ఆవిడతో మాట్లాడాను. కానీ గతంలో మన దగ్గర కూడా చాలాసార్లు కాల్ చేశారట, కానీ నేను రిసీవ్ చేసుకోలేకపోయాను. చూడండి ఎలా కలిసిందో, తను అనుకోకుండా చేయటము నాకు మా వాళ్ళ ద్వారా తెలియడం కూడా అయింది. ఈ బోటికి సంబంధించి ఏంటంటే వారు చాలా స్పెషల్గా, అంటే మగ్గం వర్క్, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఇందులో ఎటువంటి స్పెషల్స్ ఉన్నాయి, అలాగే నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లకి మనకి ఈ బోటికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, అలాగే ఎలాంటి కలెక్షన్ ఉంది, ఇక తర్వాత దూరంగా ఉన్న వారు ఎవరైనా, నేను కూడా ఇప్పుడు రెండు కుట్టించుకోవాలని డిసైడ్ అయ్యాను, హైదరాబాద్ నుంచి పంపిస్తాను ఆ అమ్మాయికి. సో మీరు కూడా అలా పంపించవచ్చా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో అసలు స్కిప్ చేయకండి. నెల్లూరు చుట్టుపక్కల నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్కి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇప్పుడున్న పెళ్ళిళ్ళ సీజన్, వచ్చే క్రిస్మస్, ఆ తర్వాత సంక్రాంతి, వీటన్నింటికీ కూడా మన బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ డ్రెస్సెస్ కానీ ఇవన్నిటికీ కూడా ఒక మంచి బోటి కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. మీకు శ్రమ లేకుండా మీ నెల్లూరులో మీకు నచ్చే విధంగా స్టిచ్ చేసేలాగా ఉండే ఒక మంచి బోటికి నేను పరిచయం చేస్తున్నాను. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ఏమో రేపు మీ ఊరు కూడా రావచ్చు, మీ ఊర్లో మీది ఏదైనా స్పెషల్ బిజినెస్ అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. నమస్తే కరుణ్ గారు, నేను ఫోన్ చేయగానే మీరు కూడా రండి అని ఇన్వైట్ చేయటం, ఇంకొకటి ఏంటంటే అనుకోకుండా మీరు ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ నన్ను కాంటాక్ట్ చేస్తారట, నేను కూడా చూసుకోలేకపోవటం, అనుకోకుండా అన్నీ అలా కలిసి వచ్చాయండి.
నమస్తే అండి. నేను
మీ బోటిక్ స్పెషల్ ఏంటి అసలు? మామూలుగా ప్రతి బోటిక్కి ఒకటంటే ఏదో ఒక స్పెషల్ ఉంటుంది, మీ స్పెషల్ ఏంటి?
మేము మగ్గం వర్క్స్ అవన్నీ బాగా చేస్తాము. వెస్ట్రన్ అన్నీ చేస్తాం madam, traditional, western. So online service కూడా ఉంది. ఆన్లైన్ మెజర్మెంట్స్ తీసుకొని వీళ్ళు parcel anywhere in the world, A country అయినా చేస్తాము.
ఓ అంటే ఇప్పుడు ఎవరైనా హైదరాబాద్లో శారీ ఆర్డర్ ఇచ్చుకుంటారు, నేను మంచి షాప్ చూపిస్తాను, వాళ్ళు ఇక్కడికి మీకు కోరి
ఓ కెనడా, యూఏ వాళ్ళు పార్సిల్ చేసేస్తే దానికి తగ్గట్టు మేము డిజైన్ చేసి దానికి వర్క్ చే వర్క్ కావాలంటే వర్క్, లేదంటే మోడర్న్గా ఫ్యాన్సీగా ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసి పంపిస్తాం.
అలా
వీడియో కాల్కి వస్తే మేము ఆన్లైన్ మెజర్మెంట్స్ తీసుకొని దాని ప్రకారం చేస్తాం.
ఓకే ఓకే ఓకే. అచ్చా, కరుణ్ గారు కనబట్టలేదని అనుకోవద్దు, వాళ్ళు ఫస్ట్ వీడియో వల్ల కొద్దిగా తను షై ఫీల్ అవుతున్నారు ఏమో. నెక్స్ట్ టైం మళ్ళీ నేను పెళ్ళికి ఎలాగో రావాలి, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయింది కాబట్టి ఫిబ్రవరిలో మ్యారేజ్కి వస్తానండి, అప్పుడు తెర ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాను. అప్పుడు నా బ్లౌజులు మీరే ఇవ్వాలి సుమా, నేను కొరియర్ ద్వారా మీకు పంపిస్తాను.
డెఫినెట్గా అండి,
ఫిబ్రవరిలో మ్యారేజ్కి మీరు కుట్టే బ్లౌజ్ని నేను వేసుకుంటున్నాను, నేను వేసుకుని మా సబ్స్క్రైబర్లు చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేస్తాం.
నాకైతే ఈ డిజైన్ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇది ఎవరన్నా కస్టమర్స్దేమో కదా, చాలా బాగుంది.
కస్టమర్స్ అండి.
ఇది ఏదైనా శారీకి డిజైన్ చేశారా?
జస్ట్ అంటే శారీ కన్నా ఎనీ ఆల్ ఇన్ వన్ లాగా ఎన్ని బ్లౌజ్ ఏ శారీ కన్నా మ్యాచ్ అయ్యేలాగా అడిగారు.
అచ్చా, అన్నింటికి
సో అందుకని కలర్స్ మిక్స్ చేసి చేసామన్నమాట ఇట్లా. సో ఎనీ అంటే బ్లాక్ సంబంధించిన ఏ శారీ కన్నా వేసుకోవచ్చు.
కదా, అన్నింటికి హై నెక్ ఇచ్చారు, మళ్ళీ దానికి స్కాలప్ బార్డర్లా ఇచ్చారు.
అందుకని అన్ని కలర్స్ కస్టమైజ్డ్ ఉంటుంది. కావాలంటే మనం రౌండ్ నెక్ చేసుకోవచ్చు.
ఓకే, బాగుందండి. ఇలా అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఇప్పుడు ఇలాంటివి ఫారెన్లో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఎందుకనంటే అన్ని చీరలకి బ్లౌజులు మీరు కుట్టించుకోలేరు. ఇప్పుడు నేను కూడా ఇలాంటి డిజైన్ బ్లౌజులు ఒక పది తీసేసుకుంటా, అన్ని చీరలకి సెట్ చేస్తూ ఉంటా. అలా మీరు హాయిగా మగ్గం వర్క్లో ఇష్టపడేవారు ఉంటే ఇలా కలర్స్ తీసుకుని మీరు ఇలా కలర్స్లో అంటే మీకు మల్టీ కలర్ లాగా అలా వేసుకో మీరు మగ్గం వర్క్ చేయించుకుంటే ఈ బ్లౌజ్ మళ్ళీ మీకు చక్కగా ఐదారు చీరలకి మ్యాచ్ అవుతుంది. నాకు రాగానే నచ్చిన వర్క్ అమ్మా ఇది, చాలా బాగుంది. అంటే మినిమం వర్క్ మీ దగ్గర ఛార్జ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
మినిమం వర్క్స్ ఓన్లీ వర్క్ వచ్చి టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ ఇంకా తర్వాత మగ్గం వర్క్ని బట్టి మారుతుంది.
డిపెండ్స్ మగ్గం అంటే జనరల్గా ఎక్కువ దర్దోజీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. సో అదైతే కొంచెం వెరైటీగా ఉంటుంది. సో ఎనీ శారీస్కి ఇది జనరల్గా మ్యారేజెస్కి వాటికి వేసుకు ఇది రెగ్యులర్ వర్క్.
అవును అవును, అదే కదా.
సో అందుకని వెరైటీ కోసం అది అలా చేసి డిజైన్ చేసాము.
అవును, సింపుల్గా మనం ఏదైనా మామూలుగా మగ్గం వర్క్ ఇష్టమైన వారు ఇలా వెళ్ళొచ్చండి.
ఇది సింపుల్గా వేసుకో
ఇది కూడా బాగుంది, టిష్యూ పట్లో బ్లౌజ్ కదా ఇది.
పట్టు అది ఇది జస్ట్ ఫ్యాన్సీగా వేసుకోవచ్చు.
నేను అంటే సడన్గా రావటం వల్ల వీరి దగ్గర కూడా ఏంటంటే తక్కువ డిజైన్స్ ఉన్నాయండి, కానీ కస్టమైజేషన్ ఉంది, మీకు ఎలా కావాలంటే అలా చక్కగా చేస్తారు.
ఎనీ మోడల్ వాళ్ళకి నచ్చిన మోడల్ మాకు ఫోటో పెట్టినా దాని ప్రకారం వాళ్ళ బాడీకి తగ్గట్టు కట్ చేస్తాం.
అచ్చా, ఇప్పుడు దూరంగా ఉన్నవారు మీ దగ్గర కుట్టించుకోవాలి అని అనుకున్నప్పుడు
జస్ట్ ఒక ఆన్లైన్లోకి వస్తే మేము మెజర్మెంట్స్ తీసుకుని సో చేస్తాం.
ఓకే,
ఆన్లైన్ సర్వీస్ ఉంది.
ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ కదండి, శ్రమ పడకుండానే ఇంటి నుంచే మనం చక్కగా నాలాంటి వాళ్ళు హాయిగా తిరిగి చూపించేస్తూ ఉంటాం మీకు.
చీర హైదరాబాద్లో కొంటారు, నెల్లూరు ఈ బోటిక్లో చక్కగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటారు, అమెరికాలో ఉన్న అమ్మాయికి పంపించేస్తారు. అలా ఇంటి నుంచి కదలకుండానే. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఎలాగో ఉంది, సో అది ఇంక మీ చాయిస్ అండి. మామూలుగా నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక మంచి బోటికి నేను పరిచయం చేస్తున్నాను. నాకు ఆ బ్లౌజ్ చూడగానే చాలా బాగా నచ్చింది. అంటే ఫిట్టింగ్ చాలా బాగుంది, వేసుకుంటే చాలా అసలు ఎంత అందంగానో కనిపించింది ఆ అమ్మాయి. సో నాకు అది నచ్చి నేను అడగడం, అనుకోకుండా వీళ్ళు నన్ను అడగడం అన్నీ కూడా మనకి అలా కలిసి వచ్చి మీకు పరిచయం చేస్తున్నాను.
ఇది లెహెంగాస్.
ఇది లెహంగా కదా, ఎంత బాగా డిజైన్ చేశారో.
ఆ! లెహెంగా. దాని మీద బ్లౌజు, దానికి టాజిల్స్.
అంటే కంచిపట్టు తీసుకున్నారు, ఇది కస్టమర్ది.
ఇది ఆ! కంచి పట్టేనండి. కంచి పట్టు. ఆ! కస్టమర్స్.
అచ్చా, ఎంత బాగా చేశారో చూడండి.
హ్మ్.
అంటే కొంచెం హెవీ వర్క్ అడిగినట్టున్నారు.
ఆ! హెవీ వర్క్ అడిగారు. హాఫ్ శారీ ఫంక్షన్ కోసం అని అడిగారు.
అచ్చా,
దానికి రెడ్ ఓణి వస్తుంది.
ఓకే.
ఆ! అట్లా.
అంటే మాకు ఇంత హెవీ వద్దు అనుకుంటే మళ్ళీ వాళ్ళు నచ్చిన డిజైన్ కూడా చేస్తారు మీరు.
ఆ! సింపుల్ ఎన్ని కస్టమైజ్ డిజైన్ కూడా నార్మల్ ఎలా సింపుల్‌గా కొంతమంది ఓన్లీ నెక్ లైన్ ఒకటే అడుగుతారు.
అవును, టాజిల్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి.
అలాంటి వాళ్ళకి కూడా చేస్తాం. హ్మ్.
అంటే ప్రతి చోట మగ్గం వర్క్లు చేస్తూ ఉంటారు, అలాగే ప్రతి చోట టైలర్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. కానీ ఎవరి స్పెషల్ వారిదండి, ఎవరి ఫినిషింగ్ వారిది, అంతే. ఒకరితో ఒకరు పోల్చలేం. ఇక నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్, ఈ చుట్టుపక్కల గ్రామాలు, ఎందుకంటే శతమానం ఓపెనింగ్కి అసలు ఎంతమంది మన సబ్స్క్రైబర్లు వచ్చారు ఆ రోజు నేను ఆశ్చర్యపోయాను, ఇంతమంది మన వారు ఉన్నారా అని. సో అటువంటి వారికి తెలియకపోవచ్చు, వారికి పరిచయం చేసినట్టు అవుతుందని నేను వెంటనే అమ్మాయిని అడగడం, ఆ అమ్మాయి వెంటనే అయ్యో తప్పకుండా షూట్ చేద్దామని అనడం, హడావుడు హడావుడుగా పెట్టుకున్నామండి. ఇంకా వెళ్ళిపోయాయి కొన్ని, ఉన్నంత వరకు మేము చూపిస్తున్నాము. ఇది మామూలుది తీసుకున్నారు కదా.
ఆ! ఇది నార్మల్‌ది. జస్ట్ ఏంటంటే పళ్ళు వచ్చి లోపల నుంచి పెట్టి వస్తే ఇక్కడ లాక్ అయిపోతుందనమాట.
ఓ అచ్చా, దగ్గరికి వచ్చి చూపించమా.
ఆ! ఓణి వచ్చి ఇలా పెట్టుకొని ఆ! ఇట్లా వస్తుంది. సో, ఓణి ఇట్లా పెట్టేసుకొని ఫ్యాన్సీగా జస్ట్. హ్మ్.
అచ్చా, చాలా బాగుంది కదా ఇది.
ఆ! దాన్ని ఇక్కడ స్టిచ్ చేసి స్టైలిష్‌గా ఇష్ ఆ!
ఇక్కడ నుంచి ఇప్పుడు స్టైలిష్గా వస్తుంది కదా ఇట్లా.
ఇక్కడ బటన్స్ పెట్టేస్తాము.
ఓకే, ఎంత బాగుందో. మనం వాడిన చీర ఉన్నా కూడా మన అమ్మాయికి అలా స్టిచ్ చేయించేసేయచ్చండి, కొన్నాళ్ళు కట్టేసి శారీ.
అది శారీ. యాక్చువల్‌గా అది శారీనే అండి.
<laughs> బాగుంది, చాలా బాగుంది. మీరు ముఖ్యంగా దూరంగా ఉన్న వారికి, నెల్లూరు చుట్టుపక్కల ఉన్న వారికి మీకు ఒక మంచి బోటిక్ అండి. చాలా చాలా బాగుంది. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఇది కూడా ఇవ్వండి, హైదరాబాద్ను మించి ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది టిష్యూ శారీ కదా, కొంచెం వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు.
ఆ! It is tissue sari. ఆ! వెస్టర్న్ స్టైల్ అది.
బాగుంది. ఈ బ్లౌజ్ ఏంటి వాళ్ళు పీస్ తీసుకున్నారు ఇట్లా?
ఆ! పీస్ తీసుకొని సెపరేట్‌గా ఆ!
అచ్చా, ఓకే, సెపరేట్. ఒకవేళ నాకు అసలు కా
మెటీరియల్ యాక్చువల్లీ దానికి రెండు బ్లౌజెస్ వచ్చాయి. సేమ్ అలానే బార్డర్ అట్లా వచ్చింది ఉంది.
ఓకే,
బట్ కస్టమర్ అలా అడిగారని సో, ఆ బ్లౌజ్ చేశారు.
అచ్చా, ఇలా డిజైన్ చేశారు.
ఆ! రెండు
ఇప్పుడు నాకు నేనున్నానమ్మా, నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, మార్కెట్కి వెళ్ళలేము, మీకు ఒక ఐడియా చెప్పేస్తాం, మీరు అన్నీ తీసుకొచ్చి డిజైన్ చేసి ఇచ్చేస్తారా?
హ్మ్. ఆ! చేస్తాం. అలా కూడా చేస్తాం.
ఓకే, ఇద్దరు ఫ్రెండ్స్ ఇది స్టార్ట్ చేశారండి, చాలా చాలా బాగుంది, కలెక్షన్ కూడా చాలా బాగుంది. మనం సడన్గా రావడం వల్ల అన్నీ మనం చూడలేకపోతున్నాము. ఇది కూడా బాగుంది, లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ కూడా బాగా చేశారు. చూస్తుంటేనే ఫినిషింగ్ బాగుంది, అర్థమవుతుంది.
ఆ! ఫినిషింగ్ బావుంటుందండి.
ఫినిషింగ్ చాలా బాగుంది.
ఫినిషింగ్ వైస్ కాంప్రమైజ్ అయ్యేదేం లేదు.
ఇది టిష్యూ శారీ తీసుకుని ఇక్కడ మళ్ళీ వేరే ఫ్యాబ్రిక్ తీసుకున్నారు, తీసుకుని డిజైన్ చేశారు, చాలా బాగుందండి.
హ్మ్. హ్మ్.
మీరు ఏదైనా అంటే నేను ఇక్కడ ఉన్న వారికి, చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ కూడా చెప్తున్నాను.
మొత్తం ప్లెయిన్గా కాకుండా
ముఖ్యంగా పెళ్ళిళ్ళకి సంబంధించింది వీళ్ళు స్పెషల్ అని చెప్పారు, బాగా డిజైన్ చేస్తారని.
ఆ బ్లౌజ్ ఇది దీనిది,
మీ ఇంట్లో శుభకార్యం ఉంటే కనుక మీరు వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా ఒకటని కాదండి, బ్లౌజులకు సంబంధించి ఒక బ్లౌజ్ కూడా ఉన్నాయి.
దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది,
ఒకసారి మనం బ్లౌజులు అన్నీ చూపించేద్దాం.
దీనికి వచ్చిన బ్లౌజ్
ఇది ఒక వర్క్, మనకి రెగ్యులర్ మగ్గం వర్క్ లాగా చేశారు. అంటే నేను అనేది అందరూ మగ్గం వర్క్ చేస్తారు, మీరు ఆ ఫినిషింగ్ అది చూసుకోండి, మీకు ఎలా ఎలా అనిపించింది అనేది మాకు కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఇది కూడా బాగుంది. ఇప్పుడు మీరు ఇందాక బ్లాక్ చెప్పారు, ఆ టైప్ కదా,
అదే మల్టీపర్పస్ కోసం అని కస్టమర్ వాళ్ళు అడిగిన కలర్స్ని బట్టి ఓన్లీ థ్రెడ్ వర్క్ అనమాట.
ఇది థ్రెడ్ వర్క్ ఓన్లీ,
అసలు ఇది మగ్గం మీదే చేస్తారు.
మగ్గం మీదే ఓన్లీ థ్రెడ్ వర్క్.
అది మగ్గం మీదే చేసాము. అది కూడా మగ్గం, మీరు ఫస్ట్ చూపించిన బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ అనమాట.
అచ్చా, అన్ని మగ్గం మీదే. ఇది థ్రెడ్ వర్క్ అండి, ఎంత నీట్ ఫినిషింగ్ చూడండి చక్కగా. అంటే ఇలాంటివి ఏమైనా నాలుగైదు బ్లౌజులు మీరు చేయించుకుని పట్టుకెళ్ళిపోతే హాయిగా మీకు నచ్చింది చక్కగా నచ్చిన శారీస్ మీద మీరు డిజైన్ చేసుకోవచ్చు. బాగుంది. ఇలా బ్లౌజులు చాలా ఉన్నాయండి వీరి దగ్గర, చాలా డిజైన్ చేశారు. ఇది కొంచెం అమ్మాయికి అనుకుంటా కదా, చాలా బాగుంది.
లాంగ్ బ్లౌజ్
లాంగ్ ఎంత బాగుంది, వర్క్ కూడా జర్దోసి వర్క్ స్టైల్లో ఇచ్చారండి, చాలా బాగుంది. ఒకవేళ ఫ్యాబ్రిక్ అది మీరు తీసుకోలేరు, మీకు ఫ్యాబ్రిక్ కావాలి అని అనుకుంటే ఫ్యాబ్రిక్ కూడా వారు తెప్పించి మీరు చెప్తే దాని ప్రకారం స్టిచ్ చేసిస్తారు. నెక్స్ట్, ఓ బాగుంది కదా, క్లాత్ తీసుకుని అమ్మాయికి ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి.
త్రీ మంత్స్ బేబీకి అడిగారు, సో అందుకని మేము క్లాత్ తీసుకొని అలా స్టిచ్ చేసాము.
అటు ఇటుగా ఒక సిక్స్ మంత్స్ బేబీకి చేసినట్టు
ఓకే ఓకే, బాగుంది కదా.
సిక్స్ మంత్స్ వరకు
చేసాము.
అంటే నీకు గమనించిన దాన్ని బట్టి చూస్తే డిజైన్స్ ఎలాగో బాగున్నాయి, దానికంటే కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి. ఆ కుట్టిన విధానం తెలిసిపోతుంది మనకు. మంచి మాస్టర్ మాస్టర్లు కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చిందండి. ఎంత బాగుందో డిజైన్ చూసారు కదా, చాలా బాగుంది. అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ ఇక్కడ వీళ్ళు డిజైన్ చేస్తారు. మనకి మాగుంట లేఅవుట్లో ఉందండి, నెల్లూరు. నేను ఫోన్ నెంబర్ అలాగే లొకేషన్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఇస్తాను. ఇన్స్టా పేజ్ ఏమైనా ఉందా మీకు?
ఉందండి, ఇన్స్టా Facebook అన్నీ ఉన్నాయి.
మీరు అవన్నీ ఇవ్వండి, ఇస్తే నేను మా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కూడా
ఇన్స్టా, Facebook,
ఇది బ్రైడ్స్
బాగుందండి. ఇది జెంట్స్కి మీరు డిజైన్
యూట్యూబ్ లేదు.
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళకి
చేశారు, పెళ్లి కొడుకు చేశారు.
అన్నీ
చేస్తాము అలాగా.
మొత్తం ఇదంతా మీరు చేసిందే.
రెగ్యులర్ వేర్ కాదు, ఓన్లీ కుర్తీస్ ఇట్లా
మా ఇన్స్టాలో చిన్న పిల్లలకు కూడా చేసాము, ఇన్స్టాలో ఉన్నాయి. యాక్చువల్లీ నిన్నే కస్టమర్ తీసుకెళ్ళిపోయారు, చిన్న బాబుకి చేసాము, లెవెన్ ఇయర్స్ బాబుకి తీసుకెళ్ళి
అచ్చా, పెళ్లి కొడుకు చాలా బాగుందండి. అంటే మెటీరియల్ వాళ్ళు తెచ్చుకున్నారు.
వాళ్ళు
మెటీరియల్ తెచ్చుకున్నాం.
ఓకే.
తీసుకొచ్చుకున్నా పర్లేదు, మేమైనా
ఇప్పుడు ఒకవేళ mom and daughter, father and son అలా
తెచ్చుకుని కస్టమర్ చేస్తాము
చేస్తాము.
కూడా మీరు థీమ్
చేస్తాం
ఫ్యామిలీ
చేసిస్తారు మొత్తం.
చేస్తాం.
థీమ్ కూడా
ఓకే ఓకే, చాలా బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సౌండ్
ఇక ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి ప్యూర్ పైతానీ తీసుకున్నారు. పైతానీ చాలా బాగా డిజైన్ చేశారు. దుప్పటాకి ఎలా ఇచ్చారు మీరు ఆ శారీలో ఉన్న ఫ్యాబ్రిక్ని?
దాన్ని బట్టి థీమ్ బట్టి సెట్
అది విడిగా సెట్ చేసాము, డై
ఓ
చేసామండి.
చేయించేసి కలర్ దుప్పటా
కలర్ చేసి చేయించి కలర్ కలర్ కాం
అచ్చా, డై చేయించి దాన్ని కరెక్ట్గా మళ్ళీ బార్డర్ ఇవన్నీ అటాచ్ చేసి,
కలర్ సెట్ చేయాలి కదా మొత్తం.
చేసాము.
అమ్మా ఎంత శ్రమ పడ్డారు. <laughs> మరి అప్పుడే కదండి అందంగా ఉండేది. మనకి బ్యాక్ కూడా చాలా బాగుంది. చాలా వెళ్ళిపోయాయట పెళ్లివారు వాళ్ళందరూ తీసుకెళ్ళిపోయారు పెళ్ళిళ్ళ వాళ్ళు వాళ్ళు. కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నానండి. అంటే మనకి నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లు మన వ్యూవర్స్కి శుభకార్యాలు ఉంటాయి కనుక మీకు ఒక మంచి బోటిక్ కావాలి అని అనుకుంటే నేను అన్నీ కూడా చూసిన తర్వాతే నేను వీరిని అడిగి నేను ఈ షూట్కి వచ్చాను. ఇక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేను కూడా నెక్స్ట్ మా ఫిబ్రవరిలో ఉన్న మ్యారేజెస్ బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుని నేను ఆ రోజు వేసుకుని కూడా మీకు చూపిస్తాను. నేను ఈలోగా నార్మల్ది కూడా కుట్టించుకుని తెప్పించుకుని కూడా చూస్తాను. ఇవాళ ఆన్లైన్ కదండి, ఏదైనా ఆన్లైన్ ఎక్కడైనా కుట్టించుకోవచ్చు మనం. ఇది కూడా బాగుంది. అంటే ఇది ఏంటి బ్లౌజు?
రెడీమేడ్ వర్క్ ఉన్న
అచ్చా రెడీమేడ్ అది.
హ్మ్.
మీ దగ్గర శారీస్ ఏమైనా ఉన్నాయా?
బ్లౌజ్ అది మనం దాన్ని స్టిచ్ చేసాము.
సేల్ శారీస్ అట్లా?
ఆ! ఇక్కడ కొంచెం నెక్స్ట్ స్టార్ట్ చేస్తా.
నెక్స్ట్ స్టార్ట్ చేయండి. మరి వచ్చిన వారందరికీ కూడా ఇక్కడే మనకి ఫ్యాబ్రిక్ అన్నీ ఉండాలి కదా. నెక్స్ట్ కొంత కలెక్షన్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అది కలంకారీ మెటీరియల్ అండి.
అచ్చా, అంటే ఫ్యాబ్రిక్ తీసుకున్నారు,
జస్ట్ ఆహ్, మెటీరియల్ పంపిస్తే అలా ఫ్యాబ్రిక్ తీసుకుంటే అలా స్టిచ్ చేసాము.
ఇలా స్టిచ్ సింపుల్ అండ్ క్లాస్గా ఉంది కదా, లైట్ వెయిట్.
సింపుల్ అండ్ లైట్ వెయిట్ కూడా కంఫర్ట్గా ఉంటుంది వేసుకుని.
అంటే అన్ని సందర్భాల్లో మనం పట్టు కట్టలేం కాబట్టి అలా ఈ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ ఒకవేళ మాకు లే లేదు అంటే మీరు తెప్పిస్తారా?
హ్మ్. చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. తెప్పించిస్తాము.
ఇది మామూలు పట్టు తీసుకున్నారు, ఇది కూడా బాగుంది.
ఇది పట్టు.
దీనికి మగ్గం వర్క్ ఇచ్చారండి.
మగ్గం దర్దోజీ వర్క్ ఇచ్చారు.
ఇది కూడా మనకి నార్మల్ పట్టు. ఇప్పుడు ఏంటంటే మన ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి కూడా చక్కగా సెమీ పట్లు వస్తున్నాయి. ఒక త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా పెట్టుకుంటే బెస్ట్ క్వాలిటీ వస్తుంది. అలా తీసుకుని మీరు ఇలా మగ్గం వర్క్ ఇలా డిజైన్ చేస్తే పిల్లలకి చాలా అందంగా ఉంటుంది. ఇదేంటండి, ఇదేనా ఫ్రాకా?
ఇది ఫ్రాక్ ఒకటి.
అచ్చా బాగుంది. త్రీ స్టెప్స్ తోటి పిల్లలకి ఫ్రాక్స్ అండి. ఇలా ఒక డిజైన్ కాదు, వీరికి సంబంధించి చాలా డిజైన్స్ వీళ్ళు డిజైన్ చేస్తున్నారు. బ్లౌజుల నుంచి మొదలు పెడితే లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, తర్వాత పిల్లలవి, జెంట్స్వి, ఒకటది కాదు ఒక థీమ్ అనుకుని మీరు చేయించుకుంటే మీకు చక్కగా అన్నీ చేసి పంపించేస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ జిల్లాకు సంబంధించిన మన సబ్స్క్రైబర్లు విదేశాల్లో ఉన్నా కూడా మీరు హాయిగా తెప్పించేసుకోవచ్చండి. వాళ్ళు అన్నీ చేసేసి మీకు ఎలా కావాలంటే అలా చూడండి, ప్రతిదీ కూడా ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది. పైన మగ్గం వర్క్ ఇచ్చారు కదా, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇలా మీరు దూరంగా ఉన్నవారు, ముఖ్యంగా నేను చెప్పే దగ్గరగా ఉన్నవారు మీరు డైరెక్ట్ బొటెక్ని మీరు విజిట్ చేసి మీకు నచ్చినట్టుగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. దూరంగా విదేశాల్లో మనకు దుబాయ్ ఉన్నారు, ఆస్ట్రేలియా ఉన్నారు, సింగపూర్లో ఉన్నారు, తర్వాత అమెరికాలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. సో మీరందరికీ అంటే ఒకవేళ మీరు ఈ జిల్లాకు సంబంధించిన వారైతే కనుక మీకు ఒక మంచి బొటిక్ని పరిచయం చేస్తున్నానండి. మీరు ఇక్కడ డిజైన్ చేయించుకొని మీరు తెప్పించుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మామూలు నార్మల్ డోలా సిల్క్ శారీని లుక్ మార్చేశారు కదా, <laughs> ఎంత బాగుందో.
అది కూడా
మామూలు మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ శారీ అండి, అందులోనే బ్లౌజ్ ఇస్తారు,
క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు. దుపట్టా కూడా అవసరం లేదు. క్రాప్ టాప్ లాగా వేసుకుని వేసుకోవచ్చు, దానికి ఫ్యాన్సీగా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు కదా, చాలా బాగుంది. నార్మల్ శారీ కూడా ఒక లుక్ మారిపోయింది. సో వీరి వర్క్ ప్లేస్ కూడా మనం ఒకసారి చూద్దామండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి. Dhanvisri Creations, Magunta layout, Nellore. చూడండి, నెల్లూరులో మీకు ఒక మంచి బోటిక్ని పరిచయం చేస్తున్నాను. నేను నాకు నేనుగా వచ్చింది అంతే. ఇలా టాలెంట్ ఉండి కష్టపడుతున్న వాళ్ళు, నేను ఆ ఊరు వెళ్ళినప్పుడు మీరు కాంటాక్ట్ చేయగలిగితే నేను తప్పకుండా నేను మా సబ్స్క్రైబర్లకు పరిచయం చేయడానికి ట్రై చేస్తానండి నేను. ఎందుకంటే వెంటనే నేను వాళ్ళు అడగడము, కరుడు గారు ఒప్పుకోవడము, అలాగే అంతకుముందు నన్ను ఆవిడ అడగడం, ఇవన్నీ కలవడంతో చేశానని చెప్తున్నాను కదా. ఇంట్రెస్ట్గా ఎందుకు చేస్తున్నానంటే నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లు, నెల్లూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అటు ఒంగోలు దాకా ఇలా ఎవరైనా పెళ్ళిళ్ళు వాళ్ళు వాళ్ళు ఉన్నా కూడా ఎంత ఎన్ని బోటిక్స్ ఉన్నా, ఎంతమంది టైలర్స్ ఉన్నా, ఏమున్నా ఇంకా కొరత ఉంటూనే ఉంటుంది. కానీ ఇందులో మళ్ళీ మనం బెస్ట్ కావాలనుకుంటాం కదండి, ఆ బెస్ట్ ప్లేస్ చూపిస్తున్నాను. మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్ నుంచి ఇప్పుడు మనం చూసాం కదా, వర్క్ బ్లౌజులు డిజైనర్గా ఎలా కావాలంటే అలా వాళ్ళు చాలా చక్కగా స్టిచ్ చేస్తారు. మీ సీనియర్ మాస్టర్ అనుకుంటా కదా?
మాస్ సీనియర్ మాస్టర్ అండి, చాలా బాగా స్టిచ్ చేస్తారు.
అచ్చా అచ్చా, తెలిసిపోతుంది బ్లౌజులు అవన్నీ కూడా. అచ్చా, మీకు ఎన్నేళ్ళ?
సో ఒకసారి చూడగానే వాళ్ళని చూడంగా కూడా చేసేస్తారు, వితౌట్ మెజర్మెంట్స్ కూడా చేయగలరు. ఆ టాలెంట్ ఉంది చాలా మంది.
అలా చాలా తక్కువ ఉంటారండి. నేను హైదరాబాద్లో ఒక బొట్టికి నా బ్లౌజ్ కుట్టించుకున్న చోట ఆయన, మీరు నమ్మరు, ఫొటోస్ ఇస్తే మా అమ్మాయివి ఆ ఫోటో చూసి బ్లౌజ్ కుట్టారు పర్ఫెక్ట్గా.
అదే
మళ్ళీ మనకి చాలా రోజులకి అలాంటి మాస్టర్ దొరికారండి. ఆయన పేరు చెప్పద్దా? సరే,
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వరులు అండి ఆయన. సో ఇక్కడ సీనియర్ మాస్టర్. ఒకటే నేను ఇక్కడ చెప్పగలను ఇది ఎందుకు బాగుంటుంది అనేది. ఫోటో చూసి పర్ఫెక్ట్గా కుట్టారు నాకు హైదరాబాద్లో మా అమ్మాయికి అని చెప్పాను కదా, అలా మళ్ళీ మనకి వెంకటేశ్వర గారు కుడతారండి. అలా ఉన్నారు అని అంటేనే ఆయన ఎంతో పర్ఫెక్ట్ మాస్టర్ అనమాట. సో ఒకసారి మీరు ట్రై చేయండి, ఒకటి ఇచ్చుకుని చూడండి, మీకు నచ్చితే మీ శుభకార్యానికి ఉన్న కావాల్సిన బ్లౌజెస్ అంటే మగ్గం వర్క్, డిజైనర్కి వెళ్తారా, అవన్నీ కూడా మీరు చక్కగా కరుణ్ గారితో వారి ఫ్రెండ్ తోటి కూడా మాట్లాడి మీరు మీకు నచ్చినట్టుగా డిజైన్ చేయించుకోవచ్చు. ఆ తర్వాత మగ్గం వర్క్, లోపల మరి మిషన్ వర్క్ వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా చూపించాలి కదా. రండి. వర్క్ ప్లేస్ అండి, ఎప్పుడు ఏ బోటిక్ నేను చేసినా కరుణ్ గారు వర్క్ ప్లేస్ కూడా చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే ఆ వర్క్లోనే మీ టాలెంట్ ఏంటనేది తెలుస్తుంది. సో ఇక్కడ మగ్గం వర్క్, మగ్గం వర్క్ మనకి ఎలా కావాలంటే అలా చేస్తారు అంతా కూడా.
ఎలా కావాలంటే అలా.
ఓకే, మరి అంటే మగ్గం వర్క్లో నాకు అన్నిటి గురించి తెలియదు అనుకోండి, ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వస్తున్న అన్ని వెరైటీస్ మీరు చేయగలుగుతారా?
అన్నీ చేస్తాం, ఏదైనా చేస్తాము.
సరే, మళ్ళీ
థ్రెడ్ వర్క్ దగ్గర నుంచి పచ్చి వర్క్ దగ్గర నుంచి ఎనీ వర్క్ మీరు వాళ్ళకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తాం,
అచ్చా, అంటే కస్టమర్ ఎలా కావాలంటే అలా. లేదు ఇప్పుడు నాకు అసలు ఏ ఐడియాలు లేవు, నేను మీకు ఇచ్చేసి నమస్కారం పెడతాను, మీరు చేయిస్తారా?
మేము ఇస్తాం. ఆ శారీ ఆ శారీ చూసి దాన్ని బట్టి మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఇదే లైక్ కలర్ కాంబినేషన్స్ మేము సెట్ చేసి చేస్తాము.
అచ్చా అచ్చా, ఓకే ఓ అచ్చా ఓకే. ఇలా ఒకసారి మగ్గం కూడా చూపించమ్మా, వాళ్ళందరినీ కూడా చూపించు. మీకు ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ అండి అబ్బాయికి?
आप कितना साल का एक्सपीरियंस, कितना साल है స్టిచ్చింగ్ का?
స్టిచ్చింగ్
టెన్ ఇయర్స్ కలకత్తా నుంచి వచ్చా.
అంటే ఇంకా పర్ఫెక్ట్, మంచి మాస్టర్స్ ఉన్నారు మీ దగ్గర. మీకు ఏంటంటే బ్లౌజ్ మీకు ఎలా కావాలంటే అలా చాలా చక్కగా డిజైన్ చేస్తారండి. బెస్ట్ బోటిక్ ఇది మనకి మాగుంట లేఅవుట్.
Nellore. నెల్లూరుకి సంబంధించి నేను వీళ్ళ ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్నీ కూడా ఇస్తాను. మీరు వీరిని ఒకసారి విజిట్ చేయండి. ఒకటి మీరు నార్మల్ది చూడండి, మీకు చక్కగా నచ్చేస్తే మీ ఇంటి శుభకార్యం నిమిత్తం మీరు చక్కగా ఇక్కడ డిజైన్ చేయించుకోవచ్చు. నెల్లూరుకి సంబంధించిన మనవారు ఎవరైనా విదేశాలలో ఉన్నవారు ఉంటే మీకు ఇంకా హాయి, చక్కగా వీళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా వాళ్ళు మెజర్మెంట్స్ అన్నీ తీసుకుని పర్చేజ్ చేసి సారీ స్టిచ్ చేసి పంపిస్తామంటున్నారు. అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. కస్టమైజేషన్ ఉంది, మీకు ఎలా కావాలంటారు. లేదు ఫ్యాబ్రిక్ ఏం మేము తెచ్చుకోలేము, మాకు ఎలా కావాలంటే మీరు ఐడియా చెప్పినా కూడా వాళ్ళు చక్కగా డిజైన్ చేస్తారు. నేను నెక్స్ట్ మ్యారేజ్కి ఫిబ్రవరిలో వస్తారండి. ఫిబ్రవరి పద్నాలుగో పదిహేనో గుర్తులేదు. ఆ వచ్చినప్పుడు మాత్రం కరుణ్ గారిని వాళ్ళ ఫ్రెండ్ మీకు చూపిస్తారండి.
తప్పకుండా విజిట్ చేయాలి.
ఈలోగా మీరు అందరూ కనెక్ట్ అయ్యి మీ ఫీలింగ్ అంటే మీకు ఏమనిపించింది అనేది మాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే మేము సంతోషంగా మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఎందుకంటే ఇప్పుడు పాటూరు వెళ్ళి నేను పాటూరు ఆమెకు చేసినప్పుడు మీరందరూ ఎంతో సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ఎంతో హ్యాపీగా మీకు thanks చెప్పే వీడియో చేయటానికి నన్ను ప్రత్యేకంగా పిలిచారు. సో వీళ్ళు కూడా నాకు చూస్తే అంటే మనం మొత్తం అన్నం ముట్టుకుని చూడక్కర్లేదు, ఒకసారి అలా అలా చూస్తేనే నాకు అర్థమైంది మంచి పర్ఫెక్ట్గా ఉన్నవారు వర్క్ చేసేవారు ఉన్నారు. మరి మీరందరూ కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి చూడండి. మీకు చక్కగా బ్లౌజ్ మంచిగా వచ్చిందని అనిపిస్తే మాత్రం కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you Karuna గారు, thank you so much అండి.
Thank you.
Madam.
ఎందుకంటే నేను మీతోటి ఎందుకు మాట్లాడాలనుకున్నానంటే బ్లౌజులు కానీ ఏదైనా చూసినప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంది అంటే మీరు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవారు.
Okay. Thirty five years ex
అమ్మ thirty one years అబ్బో బా ఎంతముందు
thirty five పదే పదిహేనో సంవత్సరంలో మాస్టర్ ఫిఫ్టీన్
అచ్చా. ఇంతకుముందు ఎక్కడైనా మీరు వర్క్ చేస్తారా?
చేశాను. ఇప్పుడు ఆ బోటికల పేర్లు నేను చెప్పకూడదు మేడం,
అదేలే చెప్పకూడదు.
బయట బయట చేసి
బయట చేశాను,
లోకల్లో ఉండే పేర్లు వదిలేయండి, వాళ్ళ పేర్లు.
అచ్చా అచ్చా అచ్చా.
పెద్ద హోటల్లో చేశాను. స్టాఫ్ అంతా యాభై మంది నుంచి చేశాను.
సంతోషం. ఎందుకంటే ఫోటో చూసే మనకు మెజర్మెంట్స్ ఇవ్వక్కర్లేకుండా ఫోటోను బట్టి ఆధారంగానే కుట్టేవారు అని అంటే ఆయన చాలా ఎక్స్పీరియన్స్ ఉంటేనేనండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తాను. ఇప్పుడు నా బ్లౌజ్ ఉంది, నేను అక్కడ హైదరాబాద్లో కుట్టించుకున్నాను, మీకు తెలుసు కదా ఎక్కడ కుట్టించుకున్నానో.
చెప్పాలా? చెప్పేదా?
అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న వర్కర్ ఓన్లీ ఫోటో చూసి మా పిల్లలకి, మా అమ్మాయికి, మా కోడలికి కూడా నేను అమెరికాకి వెళ్ళేటప్పుడు కుట్టించేశారు.
చేసిన హోటల్లో చెప్పాలా?
వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉందండి పిల్లలకి, మళ్ళీ ఎక్కడ డౌట్ లేదు. అలా కొద్ది మంది మాత్రమే మాస్టర్స్ ఉంటారు. అలా కొద్ది మందిలో మళ్ళీ వీళ్ళ బోటిక్లో దొరికారు చక్కగా. మీరు దూరంగా ఉన్నవారు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much అండి.
Thank you.
Thank you.
పాటూరు వెళ్ళాను కదండి, శ్రీ శారీస్ వారికి సంబంధించి వాళ్ళు ప్రత్యేకంగా నాకు ఫోన్ చేశారు, మీకు పసుపు కుంకుమ పెట్టాలండి, మాకు ఎంతో సపోర్ట్ చేశారు. అండ్ తర్వాత ఏంటంటే మీ సబ్స్క్రైబర్లందరికీ కూడా మేము thanks చెప్పుకోవాలి అని అన్నారు. సో వద్దంటే వినిపించుకోకుండా నాకు ఈ పాటూరు పట్టు చీర వారు బొట్టుంచి పెట్టారండి. ఎంత బాగుందో కదా. నాకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోమన్నారు. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఎప్పుడు రొటీన్ కలరే కానీ నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది. సో ఇది వాళ్ళు చక్కగా బొట్టు పెట్టి పసుపు కుంకుమ పండు తాంబూలంతో పెట్టి వాళ్ళు మనందరికీ thanks చెప్పారండి. ముఖ్యంగా మీ అందరికీ కూడా thank you so much వారిని సపోర్ట్ చేసినందుకు. ఇక ఆ తర్వాత ఏంటంటే ధన్వశ్రీ క్రియేషన్స్ వారు, ఇప్పుడు నేను ఆ వీడియోని మీకు ఫుల్ లెంత్ వీడియో చూపించబోతున్నాను. సో వారు నాకు బ్లౌజ్ నేను నార్మల్గా కుట్టించేమన్నాను. మీ ఫినిషింగ్ చూసిన తర్వాత నేను మా సబ్స్క్రైబర్ని చెప్తానన్నాను. ఇక ధన్వశ్రీ క్రియేషన్స్ వారి వీడియో ఇప్పుడు మనం పూర్తిగా చూస్తాం కదా, వారి బొటికి సంబంధించింది. వారు నాకు మంచిగా డిజైన్ చేసి పంపించేస్తారండి. అంటే డిజైన్ ఏం లేదు, స్టిచ్ చేశారు నార్మల్గా, కానీ ఫినిషింగ్ చూస్తుంటేనే అసలు అర్థమైపోతుందండి ఎంత బాగుందో. నేను త్వరలోనే ఈ శారీ బ్లౌజ్ కూడా నేను వేసుకుని మీకు చూపిస్తాను. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ శారీ వద్దంటే ధన్వశ్రీ క్రియేషన్స్ వారు వారు కూడా బొట్టు పెట్టి నాకు శారీ పెట్టారు. మేడం మేము అడగగానే మీరు వచ్చారు అని సపోర్ట్ చేయాలనండి అంతే. ఇదిగో నాకు రెండు రకాల బ్లౌజులు కుట్టమన్నాను. ఒకటేమో హైనెక్ పెట్టి ఇట్లా పెట్టారు. ఒక మాట అయితే నాకు నిజం చెప్పాలండి, నిజంగా ఫంక్షన్లో బ్లౌజులు అవన్నీ చూసిన తర్వాత చాలా బాగా అనిపించాయి. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వారు బొట్టు పెట్టి పెట్టారు సారీ. ఇలాంటివి ఉన్నాయి, కావాలంటే మీరు పర్చేజ్ కూడా చేసుకోవచ్చు. సో మరి నెల్లూరులో ఉన్న మన సబ్స్క్రైబర్లు ధన్వశ్రీ క్రియేషన్స్ వారిని మాగుంట లేఅవుట్లో ఉంది వీళ్ళ బొటిక్. చాలా బాగుందండి. మాస్టర్ కూడా దుబాయ్లో ఆయన వర్క్ చేసి వచ్చారట. ఆ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. ఆ బ్లౌజులు కూడా చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది. మీకు ఇంట్లో ఫంక్షన్ ఉన్న ఒక్క బ్లౌజ్ అయినా కూడా వారు స్టిచ్ చేస్తారు. వారిని మీరు చక్కగా సంప్రదించవచ్చు.